ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రధాన కార్యాలయంను కడప నుంచి తరలించే ప్రతిపాదనను విరమించుకోవాలని, ఈ ప్రాంత ప్రజల జీవన విధానంతో, ఆర్థిక అవసరాలతో మమేకమైన బ్యాంకుపై ప్రభుత్వాలు ఆలోచించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దేవనకొండ మండల కేంద్రంలోని స్థానిక APGB కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం మండల కార్యదర్శి బి వీరశేఖర్ మాట్లాడారు. ధర్నాలో ఆ పార్టీ నాయకత్వం, వివిధ గ్రామాల ప్రజానీకం పాల్గొన్నారు.
రాయలసీమ చాలా వెనుకబడిన ప్రాంతం, చాలా కరువు ప్రాంతం. ఈ కరువు ప్రాంతంలో చాలా సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ఈ రాయలసీమ ప్రజల అవసరాలని, ఆర్థికమైన స్తోమతను పెంచేటువంటి అనేక కార్యక్రమాలు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ద్వారా ప్రభుత్వం చేపట్టింది. ఈ బ్యాంకు రాయలసీమ ప్రజలు 5 జిల్లాల్లో వాళ్ళ ఆర్థిక అవసరాలని, అదేవిధంగా వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచేటువంటి ఒక కీలకమైనటువంటి పాత్ర రాయలసీమ గ్రామీణ బ్యాంక్ ఈ ప్రాంతంలో పోషిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రాయలసీమ ఈ మధ్య కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్యాంకుల్ని అన్నింటినీ కూడా ఒక బ్యాంకు చేయాలన్నటువంటి ఆలోచనతో ఒక దుర్మార్గమైన ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటికే ఎస్బీఐ, లేకపోతే ఇంతకుముందు ఉన్నటువంటి ఆంధ్ర బ్యాంకు, ఇట్లాంటి అన్ని బ్యాంకులు, కొన్ని బ్యాంకులు కలిపేసి 3-4 బ్యాంకులు కలిసి ఒక బ్యాంకుగా పెట్టడం, దాని ద్వారా కార్యకలాపాలు చేయటువంటి ప్రక్రియ ఈ రాష్ట్రం, ఈ దేశంలో మొదలైంది. దీనివల్ల ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని పెంచి పోషించే చర్యకు నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి ప్రజల మీద కక్ష ఉన్నట్టు వ్యవహరిస్తా ఉంది. అందుకనే ప్రభుత్వ రంగ సంస్థలకు వ్యతిరేక ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని ఈరోజు ప్రోత్సహించే చర్యల్లో భాగంగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల బ్యాంకుల్ని కూడా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, చైతన్య గోదావరి అని చెప్పేసి మరి ఇట్లాంటి అనేక 4 బ్యాంకులు, గ్రామీణ వికాస్ బ్యాంక్ అని చెప్పేసి, సప్తగిరి బ్యాంక్ అని చెప్పేసి బ్యాంకులన్నీ కలిపి 4 బ్యాంకులుగా మార్చి ఎక్కడైతే రాష్ట్ర రాజధాని ఉందో రాష్ట్ర రాజధానిలో ఈ ప్రధాన కార్యాలయాన్ని పెట్టాలని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తే దానికి రాష్ట్ర ప్రభుత్వం వంతపాడేటువంటి పద్ధతిలో ప్రయత్నం చేస్తా ఉంది. ప్రధానమైనటువంటి బ్యాంకు కడప నుంచి తరలైతే ఈ ప్రాంతంలోని ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది. దాదాపు 50,000 కోట్ల టర్నోవర్ నుండి ఈ దేశంలోనే గ్రామీణ బ్యాంకు వ్యవస్థలో కీలకంగా ఉన్నటువంటి మరి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుని వేరే సంస్థల్లో, వేరే బ్యాంకులు విలీనం చేయడమే కాకుండా ప్రధాన బ్యాంకును కూడా వేరే చోట తరలించమనేది ఈ ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతీసే అంశంగా, అదేవిధంగా ఆర్థిక అవసరాలు కూడా మరి నష్టం కలిగించే అంశంగా ఉంది. కాబట్టి మేము సిపిఎం పార్టీగా ప్రజల తరఫున వ్యతిరేకిస్తా ఉన్నాం. అందుకనే ఈ నిరసన కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి బ్యాంకు తరలితే చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బ్యాంకు మరి ప్రధాన కార్యాలయాన్ని కడపలోనే కొనసాగించే పద్ధతిలో ప్రభుత్వం నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ఆందోళన చేస్తున్నాం. పాల్గొన్న మీ అందరికీ, మా పార్టీ నాయకత్వాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాం.